నేను మీ Dr. Ahmad Khaasim, న్యూమరాలజిస్ట్. నమస్తే. నా వీడియోస్ని నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ఆ శ్రీనివాసుడు భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుషారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు నా వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది చిన్న రీసెర్చ్. ఎందుకంటే నా వీడియో ద్వారా ఎంతమందికి సత్ఫలితాన్ని ఇస్తుంది అనేది నా చిన్న ఆశ. నా వీడియో ఎంతమందికి ఉపయోగపడుతుంది, నేను చెప్పింది రైటా రాంగా మీకు మీరుగా రీసెర్చ్ చేసి కామెంట్ సెక్షన్లో మీరు హాయ్ విజయవాడ, గుంటూరు అయితే హాయ్ గుంటూరు, చీరాల అయితే హాయ్ చీరాల, విజయనగరం అయితే హాయ్ విజయనగరం, హాయ్ మచిలీపట్నం, అట్లా మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారని ఆశిస్తూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎప్పటిలాగే ఒక మంచి గుడ్ నేమ్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఆ పేరు వచ్చేసి మనం బోర్డు మీద తెలుసుకుందాం, సుప్రియ. ఈ సుప్రియలో ఉన్నటువంటి నామ సంఖ్య ఎంత, ఆ నామ సంఖ్య వల్ల మనకి ఎలాంటి ఫలితాలు ఇస్తుందనేది మనం ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. 9 సుప్రియలో మనం మొత్తం నామ సంఖ్యను కూడిగా వచ్చినటువంటి సంఖ్య వచ్చేసి 22. 22 అనేది మనకి మాస్టర్ నెంబరే అయినా నేమ్ నెంబర్లోకి వచ్చేసరికి కాస్త ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలామందికి 22 అనేది మాస్టర్ నెంబరు తీసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి 22లో అని. ఎస్, మంచిదే. మాస్టర్ నెంబర్గా 22 అనేది చాలా చాలా మంది అది పుట్టిన తేదీలో ఉంటే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడు మనం మెగాస్టార్ చూడండి, చిరంజీవి గారు 22 తారీఖు పుట్టారు. సో అలానే 22 పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే కాస్త మంచి గ్రోత్లో ఉంటారు. అదే నేమ్ నెంబర్లోకి వచ్చేసరికి మనకి లైఫ్లో ప్రాబ్లం వస్తుంది. చూడండి, 2 + 2 = 4 అంటే ఇక్కడ చంద్రుడికి సంబంధించిన అంకెలు 2 ఉన్నాయి కాబట్టి ఈ రెండుని వేరు వేరు చేస్తే అంటే కూడగా వచ్చింది 4, అంటే రాహు. ఈ రాహు ఏం చేస్తాడంటే ఫైనాన్షియల్ సెట్ బ్యాక్, అంటే ఈ డబ్బుని సంపదనిస్తాడు కానీ అంతే ఖర్చు పెడతాడు. వీళ్ళ జీవితంలో ఈ 22 వల్ల ఈ నామ సుప్రియ అనే నామ సంఖ్యలో 22 అంటే సుప్రియ అన్న పేరుని మనం తీసుకుని ఆ నామ సంఖ్యకు కూడితే వచ్చిన సంఖ్య 22. ఈ 22 అనేది మనకి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. అంటే ఇక్కడ మనిషి యొక్క పేరులో 22 అనే నెంబర్ ఎప్పుడైతే వచ్చిందో ఆ ప్రాబ్లం చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. అంటే నేను ఇక్కడ ఏదో భయపెట్టానికో లేకపోతే మిమ్మల్ని నేను నా దగ్గరే నేమ్ కరెక్షన్స్ రమ్మని చెప్పడానికో కాదండి. మీరు విషయాన్ని గ్రహించండి, మీకు చాలా చాలా పూర్తిగా అర్థమవుతుంది. కావాలంటే నేను చెప్పే విషయాలు మీరు రీసెర్చ్ చేయండి. అంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సుప్రియాలు ఉంటారు కదా, వాళ్ళని మీరు ఒకసారి రీసెర్చ్ చేయండి. వాళ్ళ కుటుంబంలో జరుగుతున్నటువంటి మొత్తం మీకు అర్థమవుతుంది. ఆర్థిక సమస్యలు కావచ్చు, ఫ్యామిలీ సమస్యలు కావచ్చు, లేదంటే భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, లేదా ఇంకా వేరే వేరే జాబ్ సమస్యలు కావచ్చు, రకరకాలుగా ఉంటాయండి. ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిందే. కాబట్టి సుప్రియలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే, వీళ్ళు ఎంత లగ్జరీ ఉన్నా కూడా ఏదో కోల్పోయినట్టుగా ఉంటారు. వాస్తవానికి వాళ్ళ జీవితంలో ఏదో ఒకటి కోల్పోతారు. ఇటు భార్యాభర్తల సంబంధాల్లో ఒకలంటే ఒకరు ఇష్టం లేకపోవటం, లేదా తన జీవితం తనకే విరక్తి పుట్టడం, తను చేసే ఉద్యోగం వాళ్ళకి నచ్చకపోవటం, రకరకాల వీళ్ళు చేసే పని పర్ఫెక్ట్గా చేస్తారు. అంటే వీళ్ళకి ఏమైనా పని అప్పగిస్తే పర్ఫెక్ట్గా చేస్తారు. కానీ వీళ్ళు జీవితంలో సాక్రిఫైస్ చేయాల్సిందే ప్రతి విషయంలో కూడా. ఎందుకు అంటే ప్రతి సుప్రియులు అట్లా ఉండరండి. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్లకు సంబంధించి మనం చాలా వరకు రికవరీ చేయొచ్చు. కానీ ఇక్కడ నామ సంఖ్యను మాత్రమే మనం తీసుకుంటున్నాం. ఏంటి, సుప్రియ అన్న పేరులో ఉన్నటువంటి నామ సంఖ్యను మనం కూడగా వచ్చింది 22. 22 అనేది ఫ్యామిలీ లైఫ్ని కాస్త తలకిందులు చేస్తుంది. అన్నీ ఉంటాయండి, లగ్జరీ ఉంటుంది, భార్యాభర్తల సంబంధాలు ఉంటాయి, ఫైనాన్షియల్గా అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే భార్యాభర్తల మధ్య ఎడబాటు, నెక్స్ట్ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు. డబ్బు వస్తుంది, విపరీతమైన డబ్బు వస్తుంది, కానీ ఖర్చు కూడా అంతే ఉంటుంది. తర్వాత ఫ్యామిలీలో సర్దుకుపోవటం, ఫ్యామిలీలో అడ్జస్ట్ అయిపోవటం, నా కర్మ ఇంతే, ఇక నా జీవితంలో అన్నీ నేను చూశాను కాబట్టి నేను ఇలా ఇంకంతే, ఇలానే ఉండాలి అని నిర్ణయించుకుంటారు. తర్వాత వీళ్ళకు వీళ్ళుగా చాలా చాలా ఒబిడియంట్గా ఉంటారు, అంటే మర్యాదస్తులుగా ఉంటారు. ఎవరు పలకరించినా కూడా మర్యాదపూర్వకంగా మాట్లాడతారు. అలాంటి నేచర్ గల పేరు ఇది. కానీ జీవితంలో వీళ్ళని డౌన్ఫాల్ చేస్తారు. అంటే గ్రోత్ లెవెల్స్ తక్కువ ఉంటే సంతోషం ఉండండి. లైఫ్లో వీళ్ళకి సంతోషం అనేది కరువు అవుతుంది. కానీ నటించడం తప్ప వీళ్ళు లైఫ్లో సంతోషంగా ఉన్నాను అనేది ఒక రోజు చెప్పానండి. ప్రతిరోజు వీళ్ళు చాకరీ చేస్తారు, అడ్డమైన చాకరీ చేస్తారు. జాబ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, రకరకాలుగా చేస్తుంటారు. వాస్తవంగా వీళ్ళు ఒకరికి ఉపయోగపడతారండి, భర్తకో, అత్తమామలకో, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలకో. వీళ్ళ కష్టమంతా ఒకళ్ళు పాలవుతుంది. అట్టనే వీళ్ళు లైఫ్ని సాక్రిఫైస్ చేయాల్సిందే, టోటల్గా సాక్రిఫైస్ చేస్తారు కూడా. అంటే ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేస్తారు, త్యాగం చేయాల్సిందే. సో అలాంటి పేరు కాబట్టి సుప్రియ అన్న పేరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి నేమరాలజిస్ట్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు నేమ్ కరెక్షన్ చేయించుకోండి. లేదు అంటే నాకు దగ్గరలో ఉంటే స్క్రీన్ మీద కనబడుతున్న ఫోన్ నెంబర్లో ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. మరి నెక్స్ట్ వీడియోలో వేరే పేరుతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, మళ్ళీ కలుద్దాం.